తమ స్థలాన్ని తమకు తిరిగి ఇప్పించాలంటూ ఓ యువతి మచిలీపట్నం కలెక్టరేట్లో ఆందోళన వ్యక్తం చేసింది. కోర్టులో అనుకూలంగా తీర్పొచ్చిన ఇంటి స్థలానికి అన్ని అనుమతులు ఉన్నప్పటికీ తరకటూరు గ్రామానికి చెందిన కొందరు రాజకీయ నాయకులు అడ్డంకులు సృష్టిస్తూ తనని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. లంచం ఇచ్చేందుకు డబ్బులు లేకపోవడంతో తన బంగారు చెవిదిద్దులు టేబుల్పై ఉంచి నా పని చేసి పెట్టండి అంటూ అధికారుల్ని వేడుకుంది.
మా తాత వాళ్ళ నాన్నగారి ఆస్తిని వాళ్ళ తమ్ముడు కొడుకు, అన్న కొడుకు, తమ్ముడు వీళ్ళందరూ కలిసి కోర్టుకి వేరే వాళ్ళకి అమ్మేశారనమాట, మా ఊరు వాళ్ళకే. అప్పుడు మా తాతయ్య చెప్పారు, ఇది మా ప్రాపర్టీ అమ్మకండి అని చెప్తే కోర్టుకి సివిల్ కేసు ల్యాగ్ అవుతాయి, మీరేం చేయలేరు అని చెప్పేసి అమ్మేశారు వేరే వాళ్ళకి. దాని మీద 16 సంవత్సరాలుగా మా తాతయ్య కోర్టు కేసుకు వెళ్ళారు, కోర్టు గెలిచారనమాట. అయితే ఊళ్ళో పెద్ద మనుషులు ఏం చేశారంటే వాళ్ళకి చుట్టాలన్నమాట, కాట్రగడ్డ కేశవ అవి అయ్యప్పకి, ఎర్రపోతే అయ్యప్పకి వీళ్ళు చుట్టాలన్నమాట. అక్రమంగా మా ప్రాపర్టీ కోర్టులో ఉండగానే వాళ్ళు ఇల్లు కట్టేశారు 14 ఇయర్స్ నుంచి. సో వాళ్ళు చెప్పినట్టు మేము వినలేదని చెప్పేసి ఇంకా ఇబ్బంది పెట్టడం మొదలు పెట్టారు. వాళ్ళతో తిట్టించడం, ఇలా దానికి కోర్టులో ఉన్నదానికి హౌస్ ట్యాక్స్ లేదు. ఇప్పుడు హౌస్ ట్యాక్స్ లేని దానికి కూడా వాటర్ కనెక్షన్ ఇప్పించేశారు. మా కేశవ గుడి చైర్మన్ అనమాట ఆయన, కాట్రగడ్డ కేశవ, అయ్యప్ప మా వార్డ్ నెంబరు. వీళ్ళకి పొలిటికల్ సపోర్ట్ ఉంది, మేము చెప్పినట్టు వినాలి. మీరు హై లెవెల్కి వెళ్ళినా ఎమ్మెల్యే గారి సపోర్ట్ మాకుంటుంది, ఎంపీ గారి సపోర్ట్ మీకు ఉంటుంది. నువ్వు ఆడపిల్లవి, నువ్వేం చేయగలవు, మీ తాత ముసలోడు అని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెట్టించి హౌస్ ట్యాక్స్ వాటర్ కనెక్షన్ ఇప్పించి ఇప్పటికీ గ్రౌండ్లో వాళ్ళు ఎండోస్మెంట్ తప్పించి ఇలా తిప్పిస్తున్నారు.